ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లాలోని Green Co integrated renewable energy ప్రాజెక్టును పార్లమెంటరీ కన్సల్టేటివ్ కమిటీ ఈరోజు పరిశీలించింది. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నిధులు ఈ నెల 19న రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. రాష్టపతి ద్రౌపది ముర్ము తిరుపతి జిల్లాలో ఈ నెల 20, 21 తేదీలలో పర్యటించనున్నారు. దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమలలో కొన్ని చోట్ల రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. కర్నూలు జిల్లాలోని పిన్నాపురం వద్ద ఉన్న Green Co integrated renewable energy ప్రాజెక్టును కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ నేతృత్వంలోని పార్లమెంటరీ కన్సల్టేటివ్ కమిటీ ఈ రోజు పరిశీలించింది. ముందుగా కర్నూలు చేరుకున్న పార్లమెంటరీ కమిటీ ప్రత్యేక హెలికాప్టర్లో గ్రీన్ కో ప్రాజెక్టుని విహంగ వీక్షణం ద్వారా పరిశీలించింది. తరువాత గ్రీన్ కో కంపెనీ అధికారులతో సమావేశం నిర్వహించింది. అనంతరం మనోహర్ లాల్ ఖట్టర్ విలేకరులతో మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ద్వారా 24 గంటల పాటు విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారని తెలిపారు. సోలార్, విండ్ పవర్ కూడా ఉత్పత్తి చేస్తున్నారని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
पावर की जनरेशन जैसा सोलर पावर, विंड पावर ये बढ़ रही है, लेकिन time of the day problem के कारण से ये दिन की पावर को पीक आवर्स में यूज़ करने के लिए स्टोरेज प्रोजेक्ट्स, उसमें चाहे पीएसपी प्रोजेक्ट्स हों अथवा बैटरी स्टोरेज के प्रोजेक्ट्स हों, इसको प्रोत्साहन देने के लिए ऊर्जा विभाग ने बहुत सी योजनाएं बनाई है और उसके अंदर हमने सरकारी ग्रांट भी ये देनी शुरू की है कि जो प्रोजेक्ट्स 200 मेगावाट तक के बनेंगे उनको 1 करोड़ रुपया प्रति मेगावाट, 200 करोड़ रुपए, और इससे बड़े प्रोजेक्ट होंगे तो 75 लाख रुपया प्रति मेगावाट ये सब्सिडी भी दी जाती है।
అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నిధులను ఈ నెల 19న జమ చేయనున్న నేపథ్యంలో రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని ఆయన క్యాంపు కార్యాలయం నుంచి వ్యవసాయ శాఖ అధికారులతో ఈరోజు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు అదే రోజు విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట ప్రభుత్వ వాటా కూడా కలిపి మొత్తం 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నామని తెలిపారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి చేరాలని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 19న వైఎస్సార్ కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి రైతుల ఖాతాల్లో నగదు జమ చేసేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అవసరమైన చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. National Payments Corporation of India ఎన్పీసీఐలో క్రియాశీలకంగా లేని ఖాతాలను యాక్టివేట్ చేయాలని, క్షేత్రస్థాయిలో వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయం చేసుకుని వాటిని సరిచేయాలని సూచించారు. అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు మ్యుటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల 20, 21వ తేదీలలో తిరుపతి జిల్లాలో పర్యటించనున్నారని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. పర్యటన నిమిత్తం తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయానికి రాష్ట్రపతి రానుండటంతో విమానాశ్రయాన్ని స్థానిక ఎస్పీ సుబ్బారాయుడుతో కలిసి కలెక్టర్ ఈ రోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల 20న తిరుచానూరు పద్మావతి అమ్మవారిని, ఆ మరుసటి రోజు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని రాష్ట్రపతి దర్శించుకుంటారని చెప్పారు. రాష్ట్రపతి పర్యటన నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులందరూ అప్రమత్తంగా వ్యవహరించాలన్నారు. సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. యాత్రికులతో వెళుతున్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో మంటలు చెలరేగి బస్సు మొత్తం వ్యాపించాయి. ప్రమాద సమయంలో యాత్రికులు నిద్రలో ఉండడంతో 42 మంది సజీవ దహనమయ్యారు. ఈ ప్రమాద ఘటనపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పవిత్ర ఉమ్రా యాత్రలో భాగంగా సౌదీ అరేబియాలోని మక్కా నగరం నుండి యాత్రికులతో బయలుదేరిన బస్సు మదీనా నగరానికి 30 కిలోమీటర్ల దూరంలోని అల్ ముఫ్రిహాత్ ప్రాంతంలో డీజిల్ ట్యాంకర్ను ఢీకొని ప్రమాదానికి గురవడం అత్యంత బాధాకరమని ముఖ్యమంత్రి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషాద దుర్ఘటనలో హైదరాబాద్తో పాటు తెలంగాణ జిల్లాలకు చెందిన యాత్రికులు ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వారికి సంతాపం తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మాదక ద్రవ్యాలు డ్రగ్స్ వినియోగించినా, విక్రయించినా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని గుంటూరు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ హెచ్చరించారు. డ్రగ్స్ నియంత్రణ కోసం ఇప్పటికే ప్రతి కళాశాలలోనూ ఈగిల్ క్లబ్లను ఏర్పాటు చేశామని, ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటున్నారని తెలిసినట్లయితే డీ అడిక్షన్ సెంటర్స్ ద్వారా చికిత్స అందిస్తున్నామని ఎస్పీ తెలిపారు. గుంటూరు నగర పరిధిలో ఈరోజు 17 గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నామని పాత్రికేయులకు తెలిపారు. ఈ కేసులో 6 ముద్దాయిలను పట్టుకున్నామని, వారు బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకువచ్చి గుంటూరులో అమ్ముతున్నారని ఎస్పీ వివరిస్తూ,
ఈ 17 గ్రామ్స్ MDMA ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్ గా ఇక్కడ అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎటువంటి డ్రగ్స్ వాళ్ళ దగ్గర ఉంచినా, ఎవరికైనా ఇచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కొన్నా అందరి మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు 2-3 కేసులు అవుతాయో వాళ్ళను పిట్ NDPS act కింద లేకపోతే PD act కింద కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్ర షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎస్టీ కమిషన్ నూతన చైర్మన్గా సోళ్ల బొజ్జిరెడ్డి ఈరోజు బాధ్యతలు స్వీకరించారు.
ఇటీవల నూతన చైర్మన్గా నియమితులైన ఆయన విజయవాడ బందర్ రోడ్లోని ఎస్టీ కమిషన్ రాష్ట్ర కార్యాలయంలో బాధ్యతలు చేపట్టగా కమిషన్ సభ్యులుగా G Sunitha, K Lakshmi, K Malleswararao, K Sairamu, P వెంకటప్పలు బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఎస్టీ కమిషన్ చైర్మన్ సోళ్ల బొజ్జిరెడ్డి మాట్లాడుతూ ఆదివాసీ ప్రాంతాలలో సమస్యల పరిష్కారానికి తన వంతు పూర్తి సహకారం అందిస్తానన్నారు. మారుమూల గిరిజన ప్రాంతాలలో రహదారులు, త్రాగునీరు వంటి మౌలిక వసతుల ఏర్పాటుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తానన్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రతి ఆదివాసీ కుటుంబానికి చేరేలా తన వంతు కృషి చేస్తానని సోళ్ల బొజ్జిరెడ్డి తెలియజేశారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్తును అందించే క్రమంలో నూతన విద్యుత్ సబ్ స్టేషన్ను అందుబాటులోకి తీసుకొచ్చామని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణతో కలిసి పర్యటించిన ఆయన నగరంలోని ద్వారకా నగర్లో 4,50,00,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు నిరంతరాయమైన, నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. నైరుతి బంగాళాఖాతానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీర ప్రాంతంలో అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని అనుబంధ ఉపరితల ఆవర్తనం సగటు సముద్ర మట్టానికి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని పేర్కొంది. ఇది రాగల 24 గంటల్లో పశ్చిమ వాయవ్య దిశగా నెమ్మదిగా కదులుతోందని, దీని ఫలితంగా రేపటి వర్ష సూచనలను వాతావరణ శాఖాధికారి ఎంఎం వెంకట్రావు వెల్లడిస్తూ,
ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు మరియు రేపు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనస్సులోని మాట కార్యక్రమం 128వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల 28వ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 84,562 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు 388 పాయింట్లు లాభపడి 84,950 వద్ద స్థిరపడింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కర్నూలు జిల్లాలోని Green Co integrated renewable energy ప్రాజెక్టును పార్లమెంటరీ కన్సల్టేటివ్ కమిటీ ఈ రోజు పరిశీలించింది. అన్నదాత సుఖీభవ పథకం రెండవ విడత నిధులు ఈ నెల 19న రైతుల ఖాతాల్లోకి జమ కానున్నాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుపతి జిల్లాలో ఈ నెల 20, 21 తేదీలలో పర్యటించనున్నారు. దక్షిణ కోస్తా ఆంధ్ర, రాయలసీమలలో కొన్ని చోట్ల రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.